Hi friends, good morning. Yandamuri Veerendranath గారు రాసినటువంటి తులసీదళం నవల part 3 today voice over ఇస్తున్నాం. దాదాపు 50 ఏళ్ల క్రితం J&J constructions ఒక బ్రిటిష్ కంపెనీకి సబ్సిడరీగా స్థాపించబడింది. శ్రీధర్ తండ్రి ఆ సంస్థలో ఫోర్మెన్గా పనిచేయడం వలన శ్రీధర్ ఇంజనీర్ అవగానే ఆ కంపెనీలో ఉద్యోగం రావడం పెద్ద కష్టం కాలేదు. ఒకసారి ఫ్యాక్టరీలో పెద్ద స్ట్రైక్ జరిగింది. నెల రోజుల సంప్రదింపుల తర్వాత యాజమాన్యానికి వర్కర్లకి రాజీ కుదిరింది. ఆ పరిష్కారం ప్రకారం కార్మికుల తరపున ఒకరు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో ప్రాతినిధ్యం వహించాలి. దాంతో శ్రీధర్ లేబర్ యూనియన్ తరపున డైరెక్టర్ అయ్యాడు. ఆ సంవత్సరమే J&J 2 కోట్లకు ఒక థర్మల్ స్టేషన్ కాంట్రాక్ట్ టెండర్ సంపాదించింది. అనుకున్న టైంలో దాన్ని పూర్తి చేసింది. అతని షేరుగా దాదాపు 70 లక్షలు వచ్చింది. అదే సమయానికి ఏదో ఎస్టేట్ అమ్మకం జరుగుతుంటే పెద్ద బంగ్లాని చౌకలో కొన్నాడు. 20,000 పెట్టి శుభ్రం చేయించి రంగులు వేయించాడు. అప్పుడే తండ్రి పోవడం, శారద గృహిణిగా రావడం జరిగింది. అతడి జీవితం వడ్డించిన విస్తరి అయితే ఆ విస్తరిలో అన్ని పదార్థాలు రావడానికి అతడు ప్రారంభంలోనే కష్టపడ్డాడు. పిల్లలు లేరన్న ఒక్క బాధ తప్ప ఇంకేమీ లేదు. వెళ్ళిన అరగంటకి శ్రీధర్కి మేనేజింగ్ డైరెక్టర్ నుంచి పిలుపు వచ్చింది. వస్తుందని తెలుసు, వెళ్ళాడు. గదిలో ఎయిర్ కండిషనర్లు చప్పుడు చేయకుండా పనిచేస్తున్నాయి. వెనీషియన్స్ బ్లైండ్స్ వెనుక అద్దాల మీద నీడ సరళ రేఖలా పడుతోంది. రాబర్ట్ ఫిన్స్ విశాలమైన గదిలో కూర్చుని ఉన్నాడు. ముడతలు పడ్డ చెక్కిళ్ళు, తెల్లటి జుట్టు, 60 ఏళ్లుంటాయి. అయినా దృఢత్వం తగ్గలేదు. How are you Sridhar అని సమాధానం ఆశించకుండా పైపులో నుసి యాష్ట్రేలో వేస్తూ యూనియన్కి రిజైన్ చేశావటగా అని అడిగాడు. శ్రీధర్ మాట్లాడలేదు. చాలా మంచి పని చేశావు. అతడు విభ్రమంతో తలెత్తి చూశాడు. మేనేజింగ్ డైరెక్టర్ ఒక్క క్షణం మౌనంగా ఉండి మొదలుపెట్టాడు. మెక్డొనాల్డ్ రాజీనామాతో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పోస్టు ఖాళీ అయిందని తెలుసుగా, ఎవరిని నియమించాలా అని చూస్తున్నాం. ఇంజనీరు కాబట్టి నిన్ను ఆ పోస్టులో వెయ్యాలని సజెస్ట్ చేశాను. J&J executive director అంటే చాలా పెద్ద పదవని, అది నీకు ఇంత చిన్న వయసులోనే రావడం అదృష్టమని భావించాను. కానీ నువ్వు వర్కర్స్ తరపు వాడివి. ఇది ఎలా పరిష్కరించాలా అని ఆలోచిస్తున్న సమయంలో నువ్వే దానికి రిజైన్ ఇచ్చినట్టు యూనియన్ నుంచి మాకు నోటీస్ వచ్చింది. దాంతో మా పని సులభమైంది. శ్రీధర్ మోహన్లో సంతోషం కనపడలేదు. నన్ను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా చేస్తే కార్మికులతో పేచీ వస్తుందని నా ఉద్దేశం సార్. కేవలం ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అవడానికి నేను యూనియన్కి రాజీనామా ఇచ్చానని వాళ్ళు అనుకుంటారు. అది నా ఇష్టం.
అది నాకిష్టం లేదు. ఇది నా వ్యక్తిగత గౌరవానికి సంబంధించిన విషయం. కానీ నీకున్న తెలివితేటలకి, చదువుకి ఆ పదవి ఇంత పెద్దది కాదు. వర్కర్లు అలా ఆలోచించరు. రాబర్ట్ నవ్వి ఇదంతా మేము ఆలోచించలేదని ఎందుకనుకున్నావ్? అన్నాడు. అందుకే కొంతకాలం పాటు నిన్ను పట్వారీ స్థానంలో ఉంచి అక్కడి నుంచి ఇక్కడికి ఎగ్జిక్యూటివ్ గా తీసుకొస్తాం. అప్పుడిక ఏ సమస్యా ఉండదు. తను వింటున్నది కలో, నిజమో శ్రీధర్ కి ఒక్క క్షణం అర్థం కాలేదు. J&J sister company Paris లో ఒకటున్నది. అక్కడ డైరెక్టర్ పట్వారీ అంటే తను కొంతకాలం పాటు ప్యారిస్ లో ఉండబోతున్నాడు. అతి కష్టం మీద అతడు ఆనందాన్ని అణుచుకున్నాడు. స్వశక్తి మీద సాధించిన విజయాల ఫలితాల్ని స్వయంగా ఆస్వాదిస్తేగాని అందులో ఆనందం తెలియదు. సాధ్యమైనంత త్వరలో నువ్వు బయలుదేరవలసి ఉంటుంది. అతడు తలూపి షేక్ హ్యాండ్ ఇచ్చి లేచి thank you sir, really thank you అని బయటకు రాబోతూ గుమ్మం దగ్గర ఆగి, మీరు నా మీద ఎందుకింత అభిమానం చూపిస్తున్నారు అని అడిగాడు. రాబర్ట్ క్షణం మాట్లాడలేదు. కుర్చీలోంచి లేచి వెనీషియన్ బ్లైండ్స్ దగ్గరికి వెళ్ళాడు. బ్లైండ్స్ నీడలు మొహం మీద అడ్డంగా పడుతున్నాయి. ప్యాంటు జేబుల్లో చేతులు రెండూ పెట్టుకుని చాలాసేపు బయటకు చూస్తూ ఉండిపోయాడు. తరువాత వెనక్కి తిరిగి నెమ్మదిగా అన్నాడు. 24 ఏళ్ల వయసులో ప్లేవ్ యాక్సిడెంట్లో చచ్చిపోయిన నా కొడుకు నీలా ఉండేవాడు కాబట్టి. ఛాంబర్కి రాగానే శారదకి ఫోన్ చేశాడు. అతడి మనసంతా ఆనందంతో నిండి ఉంది. ఎంత ఆపుకుందామనుకున్నా లోపల నుంచి సంతోషం ఆగడం లేదు. స్వరంలో అదేమీ కనపడకుండా మామూలుగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఫోన్లో శారూ అన్నాడు. ఒక విషయం చెప్పు. నేను ఇంటి నుంచి బయలుదేరాక నువ్వు పూజగదిలోకి వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించావు కదూ? నేను మీకు సినిమా హీరోయిన్లా కనపడుతున్నానా అంది. అతడు నవ్వుతూ నా ప్రశ్నకి సమాధానం అది కాదు అన్నాడు. భర్త కంఠంలో వినిపిస్తున్న ఆనందాన్ని గుర్తించి ఇంతకీ ఏమైంది చెప్పండి అందామె. My sweet heart విను. We are flying off to Paris. అవతల ఊపిరి బిగబట్టి ధ్వని ప్యారిస్? హా, జేజే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ప్యారిస్. పెళ్ళైన కొత్తల్లో హనీమూన్ చేసుకోలేదని ఇప్పుడు పంపుతున్నారు. 6 నెలల తర్వాత వెనక్కొచ్చి మళ్ళీ ఇక్కడే కంటిన్యూ అవుతాం. శ్రీ ఈ విషయం స్వయంగా వచ్చి చెప్పకుండా ఫోన్లో చెప్పడం వల్ల ఎంత గొప్ప బహుమతి మిస్ అయ్యావో తెలుసా? అతడికి ఒక క్షణం అర్థం కాలేదు. అర్థమయ్యేసరికి కుర్చీలో ముందుకు వంగి సన్నగా విజిల్ వేసి డార్లింగ్ ఆ బహుమతి అంటూ ఏదో చెప్పబోయాడు. ష్, రిసెప్షనిస్ట్ వింటుంది. అన్నీ పర్సనల్గా. Okay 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 phone పెట్టేశాడు.
part 4 కూడా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కశ్యామిని కాచ్యూష కామిని క్రాం క్రీం క్రోధమాస్త్ర నాసికారిణి. అర్ధరాత్రి 12 గంటల వేళ దట్టమైన చీకట్లో శ్మశానం నడిబొడ్డున కూర్చుని అతడు క్షుద్ర దేవతల్ని పిలుస్తున్నాడు. పిచ్చి మొక్కలు, రాళ్ళు, గుట్టల మధ్యలో హోమంలో నుంచి పొగ పైకి లేచి చీకట్లో కలిసిపోతోంది. దూరంగా ఎక్కడో కాలుతున్న చితి వెలుగు మిణుక్కు మిణుక్కుమంటూ కనబడుతోంది. చెట్టు సందు కొమ్మలోంచి ఒక గుడ్లగూబ ఆగి ఆగి అరుస్తోంది. ఒరిస్సా రాష్ట్రపు సరిహద్దులోని బిస్తా గ్రామానికి 4 మైళ్ళ దూరంలో ఉన్న శ్మశానంలో ఇదంతా జరుగుతోంది. పక్కనే కూర్చుని ధూపం వేస్తున్నది సాహిర్. అతడో ముస్లిం యువకుడు. గురువు దగ్గర తాంత్రిక విద్యల్ని నేర్చుకోవడానికి వచ్చాడు. ఎముకలు కొరికే చలిలో స్నానాలు చేశాడు. అర్ధరాత్రి వరకు శ్మశానాల్లో వెతికి కపాలాల్ని తీసుకొచ్చాడు. తెల్లవారుజాము వరకు అడవుల్లో తిరిగి గురువు అడిగినవన్నీ సంపాదించాడు. దాదాపు 5 సంవత్సరాల నుండి సపర్యలు చేస్తున్నా అతడికి విద్య నేర్పబడలేదు. ఇప్పుడిప్పుడే గురువు కృప సంపాదించగలుగుతున్నాడు. మంత్రగాళ్ల గురించి, చేతబడుల గురించి తెలిసిన వాళ్ళకి వాటి గురించి చెప్పగానే జ్ఞాపకం వచ్చేది బిస్తా. అక్కడ పిల్లవాడు కూడా శూన్యంలోకి చూస్తూ దయ్యంతో మాట్లాడతాడని ప్రతీతి. అక్కడ ప్రతి వృద్ధుడి వెనుక ఒక చరిత్ర ఉంది. ప్రతివాడు 20-30 మంది ప్రాణాలు తీసిన వాడే. వశీకరణ మొదలు అంగక్షిదం వరకు క్షుద్ర విద్యలు 24 మొదటి 6 విద్యల దాకా కొద్దిపాటి కష్టంతో, కొద్దిపాటి అంటే 10 నుంచి 15 సంవత్సరాలు కష్టపడితే అలవడతాయి. ఆ తర్వాత విద్యల కష్టం. 8వది చేతబడి అయితే ఈ చేతబడిని తిరగొట్టడం కూడా సులభమే. 8వ విద్య రావడానికి ఎంత కష్టపడాలో అంత కష్టపడితే దాన్ని తిరగొట్టే విద్య కూడా నేర్చుకోవచ్చు. అన్నిటికన్నా చివరిది అంగక్షిదం. దాన్ని దాదాపు 1000 సంవత్సరాల క్రితం బిస్తా గ్రామంలో బర్సోరా సాధించాడని చెప్పుకుంటారు. ఆ విద్య సాధించిన వారికి క్షిత్ అనే దయ్యం వశమై ఉంటుందట. ప్రపంచంలో ఉండే కరమైన క్షుద్ర దేవతలు అన్నింటిలోకి అదే క్షుద్రమైనది అంటారు. అయితే దాని తర్వాత కూడా మరికొన్ని విద్యలున్నాయి. మరో 8 స్థానాలు దాటితే కాశ్మోరా అనే క్షుద్రదేవత అనుగ్రహం లభిస్తుంది. దీని సాయంతో చేతబడి చేస్తే ఇక దీనికి తిరుగులేదు. ఇది తెలిసిన వాడు బిస్తా గ్రామంలో ఒక్కడే ఉన్నాడు. అతడు ఇప్పుడు శ్మశానం నడిబొడ్డున కూర్చుని క్షుద్రదేవతల్ని పిలుస్తున్నాడు. అతడి మెడలో మనిషి నరంతో కట్టిన దండ ఉంది. అతడి చేతికి పసిపాప చిటికెన వేలి ఎముక కట్టబడి ఉంది. అతడి వయస్సు 60 దాకా ఉండొచ్చు. కానీ శరీరం శుష్కించి 90 ఏళ్ల వ్యక్తిలా కనబడుతున్నాడు. అతడికి కళ్ళస్థానే రెండు ఎర్ర గోళాలున్నాయి. చెక్కిళ్ళు పీక్కుపోయి చర్మం వ్రేలాడుతోంది. అతడి పేరు కాద్రా. ప్రేతాత్మలు మేల్కొనే వేళయింది. పీత, శ్వేత, అరుణ, కృష్ణ, ధూమ, తీవ్ర, స్ఫులింగిని, రచిర, జ్వాలిని అంటూ అతడి పెదవుల్ని అగ్నిపీఠ శక్తుల్ని జపిస్తున్నాయి. అమావాస్య చీకటి. దూరంగా నక్క ఒకటి ఊళపెడుతోంది. ఒక తీతువు పిట్ట వికృతంగా అరుస్తూ ఉత్తర దిక్కుగా వెళ్తోంది. సాహీ అన్న పిలుపు కాద్రా గొంతులోంచి వచ్చింది. 10 ఏళ్ల పరిచయం ఉన్న సాహిర్ కూడా ఆ స్వరానికి వణికిపోయాడు. వణుకుతున్న చేతులతో గురువుగారికి దొప్ప అందించాడు. అందులో చిక్కటి రక్తం ఉంది. మండుతున్న హోమం ముందు ఆ రక్తాన్ని పెట్టి క్షిత్ అని పిలిచాడు. క్షిత్ రాలేదు. కోపంతోనూ ఉక్రోషంతోనూ కాద్రా మొహం ఎర్రబడింది. ఆ మంటల ఎరుపులో అది మరింత రౌద్రంగా ప్రజ్వలించింది. శ్మశానమంతా ప్రతిధ్వనించేలా క్షితా అంటూ ఎలుగెత్తి అరిచాడు. 5 సంవత్సరాల ఉపాసన కలిగిన సాహిర్కి మనిషి రక్తం కోసం ప్రేతాత్మలు ఆ చుట్టుప్రక్కలే తిరగాడటం స్పష్టంగా కనిపిస్తోంది. అయినా క్షిత్ రాలేదు. అప్పటికి నెల నుంచి కాద్రా కఠిన ఉపవాసంతో ఉన్నాడు. ఎన్ని జంతువుల్ని బలి ఇచ్చాడో లెక్కలేదు. క్షిత్ తప్ప అందరు క్షుద్రదేవతలు వస్తున్నారు. 1000 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు మనిషిని అనుగ్రహించటానికి ఆ క్షుద్రదేవుడు వస్తాడా? మారణహోమం జరగబోతోందా? దూరంగా వెలుగు చుక్క పొడిచింది. దొన్నెలో రక్తాన్ని అష్టభైరవులకు సమర్పించాడు అతడు. అతడు పిలవగానే ఆ దృశ్య రూపంలో రురుడు, చండుడు, కాపాలి, కాలుడు మొదలైన వారు వచ్చారు. సాహిర్ చూస్తూ ఉండగానే రక్తం అదృశ్యమైపోయింది. సాహీ అరిచాడు కాద్రా. వచ్చే అమావాస్యకి క్షిత్ అనుగ్రహించాడా సరే సరే, లేకపోతే నా శక్తినంతా ధారపోసి అతడిని ఎదుర్కోబోతున్నాను. ఈ మారణ హోమంలో నేను క్షితో తేలిపోవాలి. క్షుద్రదేవత అనుగ్రహం కోల్పోతే మంత్రవేత్త చాలా దారుణమైన నరకం అనుభవించవలసి ఉంటుంది. ఎంతోమంది మంత్రగాళ్లు అలాంటి హృదయ విదారక మరణాన్ని పొందడం సాహిర్ చూశాడు. రక్తం కక్కుకుని చచ్చిన వాళ్ళు, కనుగుడ్లు తేలిపోయి చచ్చిన వాళ్ళు, మంచం మీద కాళ్ళు చేతులు ఆడక నెలల తరబడి చచ్చిన వాళ్ళు, జుగుప్సాకరమైన చావు. అయితే క్షుద్రదేవతల్ని జయించిన మంత్రవేత్తలు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు కాద్రా ఎదుర్కోబోతున్నది అంతకన్నా బలవంతుడైన క్షిత్ని గెలుస్తాడా? సాహి సాహిర్ కాద్రా దగ్గరకు వెళ్ళాడు. వచ్చే అమావాస్య నాటికి నేనుండకపోవచ్చు. ఇన్నాళ్ళు శుశ్రూషకి ఫలితంగా నీకు ఒక విద్య నేర్పుతాను. సాహిర్ మొహం ఆనందంతో వెలిగిపోయింది. గురువు మొదటిసారి కనికరించడమే కష్టం.
తర్వాత తర్వాత సులభమే. ఈ రోజే, ఈ రోజే నేర్పుతాను. ఏమిటో తెలుసా? సాహిర్ ఊపిరి బిగపట్టాడు. చేతబడి. మర్రి చెట్టు దయ్యంలా విరగబోసుకుని ఉంది. మొదట్లో కూర్చుని ఉన్నాడు సాహిర్. అతడు ట్రాన్స్లో ఉన్నాడు. పెదవులు మాత్రం కాద్రా చెప్పిన మంత్రాల్ని ఉచ్చరిస్తున్నాయి. సమయం ఆసన్నమైంది. కాద్రా మంటలలోంచి ఇనుప ఊచని తీశాడు. సాహిర్ కళ్ళు మూసుకునే ఉన్నాడు. ఎర్రగా కాలిన ఇనుప ఊచని లోపలికి గుచ్చాడు. సాహిర్కి ప్రేతాత్మల లయ విన్యాసం తప్ప మరేమీ కనబడడం లేదు. మండుతున్న ఊచ దిగటం తెలియటం లేదు. ఊచ ఆత్మస్థానాన్ని తాకింది. ఖాద్రా శిష్యుడికి మంత్రం చెప్పాడు. బిస్తా గ్రామంలో మరొక మంత్రగాడు తయారయ్యాడు. ఇది ఫ్రెండ్స్, యండమూరి వీరేంద్రనాథ్ గారు రాసినటువంటి తులసీదళం నవలని third part, fourth part voice over ఇచ్చాను. ఇది మీకు నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నా. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for your support.